ఆహా, ఏం మెయింటెనెన్సో చూడు గీ ఏనుగుల మందది. Parvathipuram మన్యం జిల్లా కురుపాం మండలం పూతిక వలస కాడ గీ ఏగిరెడ్డి సింహాచలం అనే రైతన్న పొలం మీద పడ్డ ఏనుగుల కండ్లు. ఖర్జూరా పామాయిల్ తోటల నడుమ పుచ్చకాయల పంటేసిండట. ఈ ఎండాకాలం కదా గిట్టుబాటు అవుతుందని వేసినట్టుండు. మరి ముందెప్పుడన్నా చూసుకొని పోయినాయో ఏమో గాని నిన్న రాత్రణంగా వచ్చి మంచిగా పెద్ద పెద్ద సైజు ఉండి లోపల ఎర్రగా మక్కిన కాయలను సెలెక్ట్ చేసుకొని కాళ్ళతోని పక్కున వలగొట్టి మెక్కిపోయినాయట. ఇక చూడు గంటతోని గిన్నెల గీక్కొని గీక్కొని తిన్నట్టే తొండాలతోని ఎట్లా గీక్కొని తిన్నాయో. పంట చేతికొచ్చింది కదా, కోసి అంగట్లో అమ్ముకుందామని చూస్తే సింహాచలం అన్నకు పంట కోసే ఛాన్స్ కూడా ఇయ్యలే ఏనుగులు. పోనీ ఏనుగులు సల్లగుండా ఒట్టిగా వచ్చినాయి తినిపోయినాయి పోతావా అనుకుందామంటే పొలం చుట్టూత కట్టించిన కాంపౌండ్ గోడ గేట్ల కాడికేలు ఊలగొట్టి లోపలికి వచ్చినాయట. ఇక చూడు ఇంకా ఏమేం పంటలు వేసిండో చూద్దాం సింహాచలం అన్నట్టే ఎట తిరుగుతున్నాయో.